రవి వాళ్ళని ఇంటికి రప్పించి బాలు వాళ్ళ నానమ్మ అందరికీ ఒక పెద్ద షాక్ ఇచ్చింది. తనకు తెలిసిన నిజాన్ని అందరి ముందు బయటపెట్టి ఊహించిన విధంగా కథనైతే ఒక మలుపు తిప్పిందనమాట. రవికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది. రవి ఏమనుకుంటాడు, అమ్మ నిజం చెప్పేసింది కదా అందుకే రమ్మంటుందా నానమ్మ అన్నట్టు అనుకొని హ్యాపీగా శృతికి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. అయితే బాలు వాళ్ళ నానమ్మకి అసలు ఏం తెలియదు అన్నట్టు సత్యం కానీ మీనా కానీ బాలు కానీ అనుకుంటూ ఉంటారు, ఎవరికి ఏం తెలీదు అన్నట్టుగా. అలాగే యాక్టింగ్ కూడా చేస్తూ ఉంటారు, సత్యం పరిస్థితి కూడా చెప్పరనమాట. అయితే బాలు వాళ్ళ నానమ్మకి అసలు విషయం ఎప్పుడో తెలుసు, అందుకనే ఎవరికి చెప్పకుండా హఠాత్తుగా ఇంటికైతే వచ్చారు. అది కూడా ఎలా తెలుస్తుంది అంటే తనకి పీడకలలు వస్తూ ఉన్నాయని చెప్పారు కదా, అందుకనే రంగంకి ఫోన్ చేసి అసలు ఏంట్రా నాకేం మంచిగా అనిపించడం లేదు, నా కొడుకు ఎలా ఉన్నాడో చెప్పు అని అయితే ఫోన్ చేసి చెప్తుంది. అయితే ఆయన మొత్తం చెప్పేస్తాడనమాట, రవి ఇంట్లోంచి వెళ్ళినది, అలాగే బాలు మీనాలు గొడవ, సత్యం హాస్పిటల్ ఇవన్నీ చెప్పేస్తాడు. అయితే చాలా గుండె ధైర్యం తెచ్చుకొని నానమ్మ ఇంటికైతే వస్తారు. నా కొడుకు బాధపడుతూ ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకే నా కొడుకు సంతోషంగా ఉండాలి అని ఎవరికి ఏం తెలియనట్టుగానే అందరినీ కలపాలి, నా కొడుకు సంతోషంగా ఉండాలని అయితే అనుకొని ఒక నిర్ణయం తీసుకొని అటు రవి అలాగే శృతి ఇద్దరు బాధపడుతున్నారు, ఇటు బాలు విషయంలో మీనా బాధపడుతుంది, అందుకే అందరిని సెటరేట్ చేద్దామన్నట్టు ఇంటికైతే వచ్చారు. ఈ నిజాలన్నీ కూడా రవి శృతి ఇంటికి వచ్చిన తర్వాత బయట పెడతారు. ఇక బాలు వాళ్ళ నానమ్మ కోసమైనా అంటే సత్యం కానీ బాలు కానీ మౌనంగా ఉండిపోతారు, రవి వాళ్ళ ఇంట్లోకి రానిస్తారు. రవి అంటే ఇంట్లో అందరికీ ఇష్టము, చిన్నోడు, అందులో మంచి అబ్బాయి, కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ పని చేయాల్సి వచ్చిందో అందరికీ ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు. కానీ బాలు వాళ్ళ నానమ్మ మాత్రం సూపర్ ప్లాన్ వేసింది కదా, అటు రవిని శృతిని ఇంటికి రప్పించేలాగా చేసింది, ఇటు బాలు మీనాల మధ్య ఉన్న గొడవను కూడా పోగొట్టేసేలాగా చేసి కొడుకు సంతోషాన్ని అయితే కళ్ళారా చూసుకుంది. ఇక ఇంతకన్నా ఇంకేం కావాలి సత్యంకి అన్నట్టుగా అనిపించేసింది అనమాట.